సత్యభామ గోదా సహిత సంతాన వేణుగోపాల స్వామి వార్ల యొక్క వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో నేడు ఐదవ రోజు. ఈరోజు ఇంకొద్ది క్షణాల్లో మహాపూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ మహాపూర్ణాహుతి కార్యక్రమం అనంతరం కుంభప్రోక్షణ,
అంటే ఇప్పుడు నడుము ఇబ్బంది అవుతామండి మీకు, చాలాసేపు ఉంటుందిగా.
కొట్నాలు, అప్పగింతలు, వసంతోత్సవ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ వసంతోత్సవ కార్యక్రమం మన తెంపల్లి వేణుగోపాల స్వామి ఆలయం నుంచి చెరువు కట్ట దగ్గర ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారికి నిర్వహించబడి అక్కడ స్వామివారి అవబృత స్నానం, చక్ర స్నానం నిర్వహించబడుతుంది. కాబట్టి భక్తులంతా కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాం. ఈరోజు సాయంకాలం 6:30 గంటలకి ధ్వజ అవరోహణ, తదుపరి ద్వాదశ ప్రదక్షిణ నిర్వహించబడతాయి. కాబట్టి భక్తులంతా ఈ కార్యక్రమాల్లో పాల్గొని ద్వాదశ ప్రదక్షిణ అనంతరం స్వామివారి పవలింపు సేవా కార్యక్రమంతో ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. కాబట్టి భక్తులంతా కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాం. గోత్రాల కాగితం ఏది ఇచ్చేదంటే రాత్రి మీకే అప్పచెప్పాను. అదే అది కూడా కావాలి ఇద్దరికి. అందుకని ఇంకా 10ంటికి ఇచ్చేస్తారు మనకి, 10ంటికి పూర్ణాహుతి టైం. మన గంట సేపు హోమం ఉంది. గోత్రాల కాగితం కూర్చోండి మీరు కూడా. అందరు కూర్చోండి. బ్రహ్మాదీనాం గురుం పూరం ఇందిరాగృహమేదినీం పాంచరాత్ర ప్రవక్తారం వందే నారాయణం ప్రభం పరాశరం చ మైత్రేయం భారద్వాజం కవింజలం వశిష్ఠాదిమునిం వందే పాంచరాత్ర ప్రవక్తకాన్. పం పరమగురుభ్యో నమః, పం పరమేశ్వర గురుభ్యో నమః, స్వాచార్యేభ్యో నమః, పూర్వాచార్యేభ్యో నమః, అస్మద్గురుభ్యో నమః. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. ఆచమ్య ప్రాణానాయమ్య. విష్ణు అక్కడ కూర్చుంటాడు. మీరు అందరూ కూర్చోండి, సమిధలు వేసుకుంటూ ఉండొచ్చు. ధాన్యం వారు ధాన్యం వేస్తారు, సమిధుల వారు సమిధులు, ఇద్దరు పక్కన కూర్చున్న వాళ్ళు ఇద్దరు ముగ్గురైనా సమిధులు వేయచ్చు. ఆచమ్య ప్రాణానాయమ్య అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః, అచ్యుతానంత గోవిందాయ నమః. పవిత్రం ధృత్వా పునరాచమ్య అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః.
ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం మధోక్షడాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః.
అక్కడ ఒడ్డు పాత్ర ఇవ్వండి.
జనార్దనాయ నమః. భూపేంద్రాయ నమః. హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతో భూత పిశాచాయేతే భూమి భారక ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభేత్. ప్రాణాయామం చేయండి. ఓం భోః ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితృవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భోర్భువస్వరోం. రాజా భగవతానుజ్ఞై భవతైంకర రూపం శ్రీ గోవింద గోవింద శ్రీ మహావిష్ణురాగ్నేయ ప్రవర్తమాన సజ్జ భ్రమణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతోనమంతరే కలియుగే ప్రజ పరాశరగోత్రస్య రాంబాబు నామ జల్లగొడ్డ నాగేశ్వర నామదేశ మధుర.